గారికి, ఉమ్,
లేదు లేదు, చెప్పు. నీ సమస్య ఏమో సమస్య.
ఉమ్, స- సబితమ్మ గారికి, కమిషనర్ గారికి, పిల్ల పెద్దలకు అందరికీ కలిసి నా నమస్కారములు. ఉమ్, ఇప్పుడు ఇప్పుడు మా ముఖ్యమైన సమస్య ఏమంటే, అంతా వైఎస్ఆర్ కాలనీలో కూలీ నేలు చేసుకునేవాళ్ళు, అంతా బీదా బిక్కా ఉండేవాళ్ళు. అప్పుడు పూట పూటకు గడచాల వాళ్ళకి భోజనాలకు మంచి చెడ్డ నేను. అట్లాంటప్పుడు మంచినీళ్ళు కానీ లేవు, తాగే కంటే అందరూ కొనుక్కుంటారు, ఎట్లా అవసరాలు పడుతున్నారు. ఈ ఇప్పుడు వాడే నీళ్ళు కూడా రెండు మూడేళ్ళు అయింది మేము అక్కడ చేరి. అప్పుడు వాళ్ళు స్థలం ఇచ్చినప్పుడు అర్ధ ఒక సెంటే ఇచ్చింది. మళ్ళీ అందరూ గొడవ చేసేసరికి అర్ధ సెంట్ ఎక్కువ ఇచ్చినారు. ఏదో ఉండేవాళ్ళు కట్టుకున్నారు, లేనోళ్ళు ఊరికనే ప్లాస్టిక్లు చేసి టాప్లు వేసుకొనేసి మేము అది కూడా లాక్కుంటామనేసరికి ఏదో హడావుడిగా కట్టుకొనేసి అర్ధమంది అట్లనే చేరినారు. ప్లాస్టిక్లు కూడా లేవు ఇళ్ళలో. దాంతో పాటు ఇంక ఇప్పుడు ఈ బాడీలు కట్టాలి కదా మేము బయట ఏడన్నా అంటే, ఆ బాడీల సమస్య అవన్నీ ఇబ్బందులు అనేసి ఎవరు దావు కొద్దీ వాళ్ళు రెడీ చేసుకొని చేరినారు. ఇప్పుడు ముఖ్యమైన సమస్య ఏమిరా అంటే నీళ్ళదు, నీళ్ళు అనేది సౌకర్యం లేదు అక్కడ. దానికోసమయ్యి ఆ రోడ్లు కూడా ఈ వానలు వచ్చి వంకలు వచ్చి అంతా కోసుకోపోయినాయి. ఎవరైనా ఆటో వాళ్ళు మా ఇంట్లో చేతకాకున్న వాళ్ళకి రమ్మంటే బాడీలకి రారు, రోడ్లు బాగలేవు.
మునుగోడుకు ఫోన్ చేయండి. మునుగోడుకు బాగుంది.
మెయిన్ నీళ్ళు, రోడ్లు ఇవి అని చెప్తున్నాము.
ఇరవై దాంట్లో చేయండి.
ఇప్పుడు ఆల్రెడీగా అక్కడక్కడ బోర్లు వేసినామని అప్పుడే కమిషనరు, కలెక్టరు ముందు ఉన్నప్పుడు మేము అర్జీలు కూడా ఇచ్చినాము, ఆ రెడీ చేసినాం అన్నారు. కానీ ఇంతవరకు మాత్రము ఏడ పైప్ వేసింది లేదు, నీళ్ళు వచ్చింది లేదు. అదే అదే సమస్య మేడం మాకు ఇప్పుడు మెయిన్. మీరు దృష్టిలో పెట్టుకొని మా అందరి బాధలు చూసి మాకు నీళ్ళు వచ్చేటట్లా కాలువలు అవన్నీ సమస్యలు చూడండి. ఏమైనా తప్పు ఒప్పు ఉంటే క్షమించండి నన్ను. అదే. ఆ.